అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఫిబ్రవరి నెలకి సంబంధించి కరెంటు బిల్లులు కట్టే వారికి ఏపీ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ఒక శుభవార్త చెప్పడం జరిగినది. ఎందుకంటే గత వారం రోజుల నుంచి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళలో కానీ, కొన్ని మైన్ స్ట్రీమ్ మీడియాలలో కానీ, అలాగే ప్రింట్ మీడియాలో కానీ కొన్ని అబద్ధపు వార్త అనేది సర్క్యులేట్ అవుతూ వస్తుంది. ఆ అబద్ధపు వార్త ఏమిటంటే, ఫిబ్రవరి నెల నుంచి ఏపీ ప్రభుత్వం కరెంటు బిల్లులు పెంచుతున్నట్లు ఆ వార్త అనేది ఎక్కువగా సర్క్యులేట్ అవ్వడం ద్వారా ఇప్పుడు ఏపీలోని ప్రజలు ఫిబ్రవరి నెలకు సంబంధించి మేము ఎక్కువ శాతం డబ్బులు అంటే ఈ కరెంటు బిల్లులు ఎక్కువ అమౌంట్ వేస్తారేమో, ఎక్కువ కట్టాల్సి వస్తుందేమో అని కొందరు అనుకుంటున్నారు. అందులో ఎటువంటి వాస్తవం లేదు. ఎందుకంటే ఎవరైతే ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించి వ్యతిరేకంగా ఉంటారో అటువంటి వారు మాత్రమే ఈ వార్తని ఎక్కువగా స్ప్రెడ్ చేస్తున్నారు. కాబట్టి ఎందుకంటే ఈ విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి డిపార్ట్మెంటే ఈ రోజున ఒక జీవో అనేది విడుదల చేయడం కూడా జరిగినది. ఈ అబద్ధపు వార్తలు ఎటువంటి నిజం లేదని, మీరు గతంలో ఏ విధంగా అయితే కరెంటు బిల్లులు చెల్లించాల్సి ఉండేదో ఆ విధంగానే ఫిబ్రవరి నెలలో కూడా మీరు కరెంటు బిల్లు చెల్లించే విధంగానే మేము ఏర్పాటు చేశామని కూడా విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు, అలాగే ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రి గారు కూడా ఒక జీవోని విడుదల చేయడం జరిగినది. కాబట్టి ఖచ్చితంగా ఫిబ్రవరి నెలకు సంబంధించి ఎటువంటి బిల్లులు పెంచడం లేదు. యథావిధిగా మీరు గతంలో ఏ విధంగా అయితే చెల్లిస్తున్నారో ఆ విధంగానే చెల్లించాల్సి ఉంటుందని ఈరోజు ఏపీ ప్రభుత్వం నుంచి ఒక జీవో వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఈ వార్త విన్నవారు ఎవరు నమ్మకండి. ఖచ్చితంగా అంటే ఏపీ ప్రభుత్వం నుంచే అఫీషియల్ అప్డేట్ వచ్చింది కాబట్టి మీరు గతంలో ఏ విధంగా అయితే ఈ బిల్లులు చెల్లిస్తున్నారో యథావిధిగా ఆ విధంగానే ఫిబ్రవరి నెలలో కూడా చెల్లించాల్సి ఉంటుంది. ఈ అవాస్తపు మాటలు ఎవరు నమ్మకండి. దానికోసమే నేను ఈ వీడియో కూడా చేయడం కూడా జరిగినది. ఎందుకంటే చాలామంది ఫిబ్రవరి నెలలో కరెంటు బిల్లులు పెంచుతున్నారు పెంచుతున్నారు అంటున్నారు కాబట్టి అందులో ఎటువంటి వాస్తవం లేదు. కాబట్టి ఇది నిజం కాబట్టే నేను చెప్తున్నాను. అంటే పెంచడం కాదు, పెంచకపోవడం నిజమే కాబట్టే నేను ఈ వీడియో చేసి మీకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో కూడా చేయడం జరిగినది. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, బంధువులకి అందరికీ షేర్ చేస్తే ఇన్ఫర్మేషన్ కూడా వారు తెలుసుకున్నట్టు ఉంటుంది. ఎందుకంటే వారు కూడా ప్రతి నెల కరెంటు బిల్లులు అనేది చెల్లించే వారే ఉంటారు కాబట్టి వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది. Okay, thank you.